వాహనాలను కొన్ని రోజులుగా ఆ స్టోర్ రూమ్లో తాళాలు పగలగొట్టి దొంగతనాలు జరుగుతున్నాయన్న సంగతి అందరికీ తెలిసింది. మొట్టమొదటగా మనకు మాటేడు వేణు టెంపుల్ ఏదైతే పురాతన వేణుగోపాల స్వామి టెంపుల్ ఉందో దాంట్లో మనకు మొట్టమొదటిసారిగా ఈ దొంగతనం అనేది రిపోర్ట్ అయింది. దాంట్లో ఉన్న ఆరు వాహనాలను ఈ ఆవుల సంజీవ అని నాగిళ్ళ నాగరాజు, ఎడ్ల వెంకటమ్మ, ఎడ్ల పున్నమ్మ, నాగిళ్ళ దుర్గా, గోపగాని రాజమ్మ అనే ఆరుగురు అఫెండర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఒక ఆటోని తీసుకొని వచ్చి ఆ స్టోర్ రూమ్ను ఒక తాళాలు పగలగొట్టి ఆరు వాహనాలు వీళ్ళు ఎత్తుకెళ్ళడం జరిగింది. ఈ ఎత్తుకెళ్ళిన తర్వాత వీళ్ళు వాటిని చిన్న చిన్నగా ధ్వంసం చేసి ముక్కలుగా చేసి వీళ్ళకు ఒక రిసీవర్ ఉంటారు, చింతల పుల్లారావు అని చెప్పి, అతను కూడా కేతపల్లి మండలం, నల్గొండ జిల్లా అతను. ఆయనకు వీళ్ళు అమ్మి డబ్బులు చేసుకుంటూ ఉంటారు. మొట్టమొదటగా మనకు మాటేడులో జరిగింది. దాని తర్వాత గుండె మన పెద్దముప్పారంలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో కూడా వాళ్ళు దొంగతనం చేసి ఒక నాలుగు గ్రాముల బంగారం మరియు ఒక ఆరు కేజీల ఇత్తడి వస్తువులు దేవునికి సంబంధించినవి దొంగిలించడం జరిగింది. తర్వాత మూడవది మన